హాయ్ అండి.
Hi hi.
Mallanna ఆఫీస్పై దాడి, ఆయనను కూడా దాడి చేశారంట. ఇంకోటి ఏంటంటే గన్మెన్ తూటాలతోటి పైకి కాల్చగానే బయటికి వెళ్ళిపోయారంట. దీనిపైన ఏమంటారు?
మల్లన్న చేసినటువంటి మాటలు అట్లున్నాయి, కొట్టే మాటలు ఉన్నాయి. ఇలా చూసుకుంటే గిట్ట ఏదేమైనప్పటికీ కూడా ఇలా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఇలా ప్రజలు ఓట్లు వేస్తే గెలిచిండు. అలాంటి గెలిచిన వ్యక్తి కూడా ఆయన అసలు ఏ విధంగా మాట్లాడుతుండే, ఏం మాట్లాడుతుండే, ఆయన బుర్ర పనిచేస్తున్నది అర్థం కాలే. ఇవాళ ఒక తెలంగాణ సమాజంలో ఇలా తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక మాజీ పార్లమెంట్ సభ్యురాలు, అదేవిధంగా ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ, అలాంటి కవితను నువ్వు ఎందుకు మాట్లాడి, నీకు ఏం అవసరం, నువ్వు మా జాతి వామ అది అని చెప్పేసి మాట్లాడడం సరికాదు. ఎందుకంటే ఇవాళ ఆమె చూసుకుంటే గిట్ట తెలంగాణ బిడ్డల కోసం తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత జాగృతి పెట్టి ఇలా తెలంగాణలో బతుకమ్మను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి వ్యక్తి ఆమె. ఇవాళ చూసుకోవాల్సింది, ఇలా ఒక ప్రజాప్రతినిధులను పట్టుకొని నువ్వు నీకు ఏం హక్కు ఉంది మాట్లాడాలని చెప్పేసి మాట్లాడడం సరికాదు. మళ్ళా ఎందుకంటే ఒక ఆడబిడ్డని గౌరవించాలి. ఇలా ఏ పార్టీ అయినా కూడా ఇలా ప్రతిపక్ష హోదాలో ఇలా కవిత గారు మాట్లాడుతున్నట్టే ఇలా మన తెలంగాణ ఆడపడుచుని ఒక ప్రజాప్రతినిధులను నువ్వు అవమానించినట్టే కదా. ఇలా నీకేమవసరం బీసీల కోసం అని మాట్లాడే కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ కూడా ఒక పార్టీ ఉంది, ఆ పది సంవత్సరాలు అధికారం చేసిర్రు. అదేవిధంగా ప్రజల పక్షాన ఇప్పుడు ప్రతిపక్షం నుండి ప్రజల పక్షాన కొట్లాడుతుంది. ఆమెకు నువ్వు మా మా గురించి మాట్లాడినందుకు నీకు సంతోషమని ధన్యవాదాలు తెలపాలి. కానీ నీకేం సంబంధం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సరికాదు. ఎందుకంటే కవిత గారు ఇలా ప్రజలతో గెలిచింది ఆమె. ఏదో వట్టిగా పదవులు తీసుకుంటే కాదు. ఇలా ఇలా చట్టసభలలో ఉంది కాబట్టి కంపల్సరీ ఆమె మాట్లాడే హక్కు ఆమెకు ఉంది. కాబట్టి ఒక మహిళ పైన నువ్వు ఈ విధంగా మాట్లాడడం సరికాదు. ఎందుకంటే ఎవరైనా కూడా మహిళలే ఇలా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన మహిళల కోసం ఇవాళ ఆ విధంగా మాట్లాడడం సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా మల్లన్న గారు నువ్వు నీ నీ మాట విధానం మార్చుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇలా ఒక మహిళ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు అట్లా చేయడం సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా ఇలా సమాజం నిన్ను ఇలా చీకొడుతుంది. ఇలా నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఇలా ప్రజాస్వామ్య దేశంలో ఏంటంటే ప్రజాస్వామ్య దేశంలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు, స్వేచ్ఛ హక్కు అందరికీ ఉంటుంది, మాట్లాడే హక్కు, కొట్లాడే హక్కు ఉంటుంది. ఆమె ఏం చేసిందండి, ఇలా బీసీల పక్షాన మాట్లాడింది. ఇలా వారి తండ్రి గారికి లెటర్ రాసింది, దానిలో కూడా చెప్పింది ఇలా నలభై రెండు పర్సెంట్ బీసీల కోసం మాట్లాడినటువంటి నాన్న మీరు ఎందుకు మాట్లాడతలేరు, మనకు పది సంవత్సరాలు అధికారం ఇస్తే మనం ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఎందుకు బీసీల కోసం మాట్లాడతలేరు అని చెప్పేసి లేఖలు కూడా పేర్కొన్న జరిగింది. కాబట్టి తీన్మార్ మల్లన్న నువ్వు మాట్లాడింది సరికాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే ఒక న్యూస్ ఛానల్ ఆఫీస్ మీద దాడి చేయడం తప్పే కదా.
దాడి చేయడం తప్పే, దానికి ఒప్పుకుంటాం న్యూస్ ఛానల్ మీద, కానీ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు.
ఆయన ఒక ఎమ్మెల్సీ స్థానం కూడా
ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్న వ్యక్తి నువ్వు, అన్ని తెలిసినటువంటి వ్యక్తి నువ్వు, ప్రజలను ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి వ్యక్తివి నువ్వు, తెలిసి ఇతర పార్టీ ఇతర సంబంధించినటువంటి ఒక మహిళను నువ్వు ప్రజాప్రతినిధులు అట్లా నువ్వు ఆ విధంగా మాట్లాడడం సరికాదని చెప్పి నీకు తెలియజేస్తున్నా.
కాదండి. అంటే ఒక మీడియా పరంగా చూసుకుంటే మా ఒక మీడియా పరంగా నిజాన్ని ని- నిజాయితీగా చెప్పే వ్యక్తి పైన అలా చే- చేయడం చాలా సమంజసం.
మల్లన్న గారు ఈ విషయంలో నిజాయితీ చెప్పలేదండి. ఒక మహిళని కించపరిచినట్టు మాట్లాడిండు. ఇలా తెలంగాణ సమాజం ఇలా అందరూ మల్లన్నని చీకొడుతుంది. అలా ఎందుకు ఒక మహిళ పైన మాట్లాడడం సరికాదు కదా. ఆమె ప్రజాప్రతినిధురాలు. ఇలా ఆమె అలాంటి ఇలాంటి అయితే ఎంపీ ఎందుకు గెలుస్తుందండి? నిజామాబాద్ పార్లమెంట్లో ప్రజలందరూ ఎంతమంది ఓట్లేస్తే గెలిచింది. అదేవిధంగా ఇలా మనం చూసుకుంటే గిట్ట ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్సీ. ఇలా ఓట్లేస్తేనే కదా గెలిచింది ఆమె కూడా. ఆమె చట్ట ప్రజల కోసం మాట్లాడేటువంటి వ్యక్తిని ఇట్లా అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇలా తెలంగాణ సమాజం అంతా తీన్మార్ మల్లన్నని తిడుతుంది. నిన్ను ప్రజలైతే ఏ విధంగా గౌరవించిరో ఇలా నీ మాట్లాడే మాటలు సరికాదని చెప్పి ఇలా ప్రజలందరూ కూడా నేను చీకొడుతున్నానని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే పదేళ్ల పాలనలో బీసీలకు ఏం చేయని మీరు ఎలా మాట్లాడతారా అని ప్రశ్నించడం ఒక బీసీగా తప్పంటారా?
తప్పు కాదు. కేసీఆర్ గారు కూడా గతంలో రెండు వేల మన రెండు వేల పద్దెనిమిదిలో కూడా వారు చట్టం చేసి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ చేయాలని చెప్పేసి సెంట్రల్కి పంపేసి అది ఫెయిల్ అయింది. ఇలా ఫెయిల్ అయిన తర్వాత కూడా ప్రతిపక్ష హోదాల కవిత గారు మాట్లాడారు, బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి న్యాయ పోరాటం కూడా వాళ్ళు చేసిర్రండి, మాట్లాడారు, ప్రతిపక్ష హోదాలో మాట్లాడారు. నువ్వు మాట్లాడిన వాళ్ళు ఎవరైతే మాట్లాడిన వాళ్ళు ఉంటే నువ్వు బీసీలకు నీకు ఏం సంబంధం అని మాట్లాడు, మళ్ళీ ఇది కరెక్ట్ కాదు, తీన్మార్ మల్లన్న ఇది మాట్లాడేది కూడా కరెక్ట్ కాదని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
అంటే దీనిపైన ఒక న్యూస్ పరంగా కవర్ చేసే వ్యక్తిని ఆఫీస్పై దాడి చేయడం తప్పే కదా?
మీరు ముమ్మాటికి న్యూస్ పైన చేసేటువంటి కవర్ వ్యక్తి ఒక తెలంగాణ మహిళను అవమానించిన విషయం మాట్లాడట్లేదు. తెలంగాణ మహిళను అవమానించడం కరెక్ట్ కాదు. ప్రజాప్రతినిధి ఆమె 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 ప్రజాప్రతినిధి, ప్రజలు ఓటైతే గెలిచింది. ఇలా మన తెలంగాణ జాగృతి, ఇలా మన బతుకమ్మ పండుగ అంటే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నప్పుడు బతుకమ్మ అంటే నవ్వారు. అలాంటి నవ్విన బతుకమ్మని ఇలా ప్రపంచవ్యాప్తంగా తెలియజేసిందంటే ఆమె ఎంత గొప్ప విషయం కవిత గారు. ఇలా అంత మంచి వ్యక్తి పైన అలా మాట్లాడడం సరికాదు. ఏమైనప్పటికీ కూడా నువ్వు కూడా ప్రజాక్షేత్రంలో ఉన్నావు కాబట్టి కంపల్సరీ ఇష్టమైనట్టు అనుచితమైనటువంటి వాక్యాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే రెండేళ్ల పాలనలో ఇంత మాత్రం తెచ్చిన బీసీలకు ఇంతకుముందు ఫలాలు ఇంతగానం లేకుండే ఫార్టీ పర్సెంట్ వచ్చింది.
అసలు వాస్తవానికి చెప్పాలంటే ఒక మాట చెప్తున్నట్టు బీసీ గణన అనేది కాదు, అది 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 సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి. అది స్టేట్ గవర్నమెంట్ చెప్పగానే చేస్తా అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక రాజ్యాంగ సవరణ చేస్తే దేశం మొత్తం ప్రతి ఒక్కరు కూడా వర్తిస్తుంది. ఇలా మన రాష్ట్రం కోసం చేయలు. అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీసీలకు నలభై మూడు పర్సెంట్ కావాలంటే దేశమంతా ఇంప్లిమెంటేషన్ చేయాలి. వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజల్ని మోసం చేయడానికి మాత్రం చేస్తుంది తప్ప అది కాదు కాదు. ఎందుకంటే గతంలో చూసుకుంటే నితీష్ కుమార్ గారు అరవై నలభై మూడు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ చేసి ఇరవై పర్సెంట్ ఎస్సీలకు చేసి రిజర్వేషన్ చేస్తే కూడా దానికి సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇది కాదు, ముమ్మాటికి ఎలక్షన్ పొడిగించడానికి తప్ప ఇది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఓకే అండి, దీనిపైన మీ స్పందన ఏమంటారు చెప్పండి లాస్ట్.
బీసీ గణన కావాలంటే బీసీలందరూ ఏకమై ఎలక్షన్లు వచ్చినప్పుడు బీసీ అభ్యర్థులను గెలిపించుకోండి, బీసీలు పార్టీ పెట్టండి, అప్పుడు మాత్రమే ఇది రాజ్యాధికారం అవుతుంది తప్ప మీరు ఎన్ని విధాలు చేసి వేరే వాళ్ళు అడుక్కుంటే గిట్ట ఇది కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఓకే అండి.